ఢిల్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాహుల్ గాంధీ, ఢిల్లీ సీఎం అతిషి, కేంద్ర మంత్రి జైశంకర్ సహా పలువురు ప్రముఖులు తొలి గంటల్లో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటింగ్ ప్రారంభం కాగా ఉదయం పదకొండు గంటల వరకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఈ అసెంబ్లీ ఎన్నికలతో పాటు తమిళనాడులోని ఈరోడ్, ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో ఇరవై ఆరు పాయింట్ సున్నా మూడు శాతం, ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఈరోజు ఈస్ట్ ఎమ్మెల్యే ఈవీకేఎస్ ఇలంగోవన్ మృతి చెందడంతో అక్కడ ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. అయోధ్య జిల్లాలోని మిల్కీపూర్లో ఉప ఎన్నికలు సమాజ్వాదీ పార్టీ, భాజపా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఆరు వందల తొమ్ ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరి భవితవ్యం తేల్చేది మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థాన నియోజకవర్గాల్లోని పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాల్లో ప్రజలు ఓట్లు వేస్తున్నారు. హోమ్ ఓటింగ్ సౌకర్యం ద్వారా అర్హత కలిగిన ఏడు వేల ఐదు వందల యాభై మూడు మంది ఓటర్లలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఇప్పటికే తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ నెల ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు ప్రకటించనున్నారు. దీని దీనిపై మరింత సమాచారం మా చీఫ్ ఎడిటర్ దేశబోయిన శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శ్రీలత, ఢిల్లీలో ఈ రోజు అసెంబ్లీ ఎన్నికలు ఉదయం నుంచి కోలాహలంగా ప్రారంభమయ్యాయి. ప్రజలు క్యూలల్లో నిల్చుని తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అట్లాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాహుల్ గాంధీ, ఢిల్లీ సీఎం అతిషి, కేంద్ర మంత్రి Jaishankar, chief election commissioner Rajiv Kumar సహా పలువురు ఆ, ముఖ్యమైనటువంటి వ్యక్తులు తమ ఓటు హక్కును ఇప్పటికే వినియోగించుకున్నారు. అయితే డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తే దాంట్లో మొత్తం డెబ్బై నియోజకవర్గాలు కలిపి ఆరు వందల తొంభై తొమ్మిది మంది బరిలో ఉన్నారు. దీంట్లో ఆప్ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్, ఇతర పార్టీలతో పాటు స్వతంత్రులు కూడా ఉన్నారు. అయితే మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ఆప్ పార్టీ మాత్రం కళ్ళతో అంటే వేయి కళ్ళతో ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ కోల్పోయినటువంటి ప్రభావాన్ని ప్రభావాన్ని తిరిగి నిలబెట్టుకోవాలని తహతహలాడుతుంది. బీజేపీ ఢిల్లీలో బాగా వేయాలని హోరాహోరీగా ప్రచారం చేశాయి. వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలను అత్యంత ఎక్కువగా ప్రకటించినప్పటికీ కూడా ప్రజలు ఎటువైపు చూస్తారన్నది ఒక మాత్రం మరి ఇది సస్పెన్స్ గానే ఉంది. ఇటు చూడకపోతే కేంద్రంలో బీజేపీ పార్టీ తమ పంతాన్ని చూపిస్తుంది. అట్లాగే ఆ పార్టీ అక్కడ చేయాల్సినటువంటి అభివృద్ధి, ఢిల్లీలో చేయాల్సినటువంటి అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేసి చూపించింది. ఇంకా చేయాల్సి అభివృద్ధి చేయాల్సిన అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి విషయంలో కూడా పూర్తి స్థాయిలో చెబుతూ, అట్లాగే కాక సంక్షేమ పథకాలను విరివిగా ప్రకటించినటువంటి సందర్భం అనేకం చూడొచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ అందరి చూపు కూడా కేవలం ఒక ఐదు నియోజకవర్గాల్లో మాత్రం ఉన్నాయి. ఆ నియోజకవర్గాలు ఏంటంటే న్యూఢిల్లీ, దాని తర్వాత పర్వత్ గంజ్, దాని తర్వాత జంగీపూర్, కల్కాజీ, బిజ్వాసన్. తర్వాత న్యూఢిల్లీలో వచ్చేసి ఆ పార్టీ నుంచి ప్రస్తుత మాజీ సీఎం ఉన్నటువంటి మరి అరవింద్ కేజ్రీవాల్, దాని తర్వాత బీజేపీ నుంచి సాహిత్ సింగ్ వర్మ, కాంగ్రెస్ నుంచి సందీప్ దీక్షిత్. అట్లాగే మరి జంగీపూర్ నుంచి మరి డిప్యూటీ సీఎం అయినటువంటి మనీష్ సిసోడియా ఆ పార్టీ నుంచి, బీజేపీ నుంచి తర్వీందర్ సింగ్, దాని తర్వాత కాంగ్రెస్ నుంచి పర్హాద్. అట్లాగే పర్వత్ గంజ్ నుంచి ఆ పార్టీ నుంచి అవధ్ ఓజా, అట్లాగే బీజేపీ నుంచి రవీందర్ సింగ్, తర్వాత కాంగ్రెస్ నుంచి చౌదరి అనిల్ కుమార్, కల్కాజీ నుంచి ఆప్ నుంచి ప్రస్తుత సీఎం అతిషి, తర్వాత బీజేపీ రమేష్ బిద్ద బీదురి, వీరిద్దరే మాత్రమే అక్కడ పోటీలో ఉన్నారు. అత అట్లాగే బిజ్వాసం నుంచి బీజేపీ నుంచి కైలాష్ గెహ్లాట్, ఆప్ నుంచి సురేంద్ర భరద్వాజ్, కాంగ్రెస్ నుంచి దేవేంద్ర సెహరావత్, ఇలా వీళ్ళు పోటీలో ఉన్నప్పటికీ అయితే ఎవరైతే నడవలేనటువంటి ఇబ్బందిగా ఉన్నటువంటి వారికి ఇంటి దగ్గర నుంచే ఓటింగ్ వేసుకున్నటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించింది. అందుకోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఏడు వేల ఐదు వందల యాభై మంది మంది ఉంటే దాంట్లో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఇప్పటికే తమ ఓటు హక్కును నిర్ణయించుకున్నారు. ఈ దాని తర్వాత తమిళనాడులో ఈరోడ్లో ఇరవై ఆరు పాయింట్ సున్నా మూడు శాతము, ఉత్తరప్రదేశ్ లో మిల్కీపూర్ లో ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం జరిగింది. అట్లాగే ఢిల్లీలో ప్రస్తుతం పదకొండు గంటల వరకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం జరిగింది. అయితే ఇప్పుడు సమయం ఒకటి కావస్తుంది, ఒకటి పద్నాలుగు నిమిషాలు వస్తుంది. ఈ ఒకటి పద్నాలుగు నిమిషాలకి దాదాపుగా ఇప్పుడున్నటువంటి ఓటింగ్ పర్సెంటేజ్ ముప్పై ఐదు శాతం తగ్గినట్టు, ముప్పై ఐదు శాతం ఓటింగ్ జరిగినట్లుగా తెలుస్తున్నటువంటి సందర్భాన్ని మాత్రం మనం తప్పనిసరిగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ ఎన్నికల్లో మాత్రం సంక్షేమ పథకాల వాటా మాత్రం పెరిగిందని చెప్పుకోవచ్చు. గతంలో సంక్షేమ పథకాలు ప్రకటించకుండా అభివృద్ధి వైపు ఆలోచన చేసినటువంటి అన్ని పార్టీలు ఇప్పుడు మాత్రం సంక్షేమ పథకాల వైపు మాత్రం తొంగి చూస్తూ అందరినీ సంక్షేమ పథకాల వైపు ఆకర్షణ చేసే విధంగా ప్రసంగాలు చేశారు. ఆ నేపథ్యంలోనే పోటీ కూడా జరుగుతుంది. అయితే ఆ పార్టీ మూడోసారి తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చూస్తుంది. బీజేపీకి ఇప్పటి వరకు అవకాశం దొరకలేదు. బీజేపీ మాత్రం తాతాలాడుతుంది, ఇక్కడ పార్టీని ఏర్పాటు చేసి జెండా ఎగరవేయాలని ఆలోచిస్తుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ తమ పూర్వ ప్రభావాన్ని చూపించుకొని ఇక్కడ ఎట్లయినా గెలిచి తమ ప్రభావాన్ని నిలుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. శ్రీలత,
ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు అక్కడ అధికారులు?
భద్రత విషయంలో ఇప్పటికే మూడు వందల పారామిలిటరీ ఆ పోలీసు బలగాలను ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఎటువంటి ఇక్కడ ఇక్కడ కేవలం ఒక మూడు వేల ప్రాంతాలు మాత్రం సమస్యాత్మక సమస్యాత్మక ప్రాంతాలని, ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో దాదాపు మూడు వేల పోలీసు బృందాలు, మూడు వేల పారామిలిటరీ పోలీస్ బృందాలు మాత్రం గస్తీ ఏర్పాటు చేసుకొని తను ప్రశాంతంగా అన్ని చూస్తూనే ప్రశాంతంగా ఎన్నికల సరళి కూడా కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి సమస్యాత్మకమైనటువంటి సంఘటనలు మాత్రం చోటుకో చోటు చేసుకోలేదు శ్రీలత.
ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం ఒక యాప్ ని కనిపెట్టింది కదా, దాని ద్వారా ప్రజలు ఎలా స్పందిస్తున్నారు దాని మీద?
ఆ ప్రజల పట్ల అక్కడ అక్కడ ఉన్నటువంటి యాప్ పట్ల దాదాపు తొంభై శాతం మంది ప్రజలు ఆ పాజిటివ్ గా స్పందించారు. కానీ ఎప్పుడు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఇంతమంది విద్య విద్య ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి అక్కడ ప్రజలు కూడా ఈ ఓటింగ్ సర్లో మాత్రం దాదాపు యాభై నుండి అరవై శాతమే పాల్గొన్నటువంటి చరిత్ర ఉంది. ఈసారి కూడా వేచి చూడాలి. ఇప్పటి వరకు ముప్పై ఒకటి పద్నాలుగు నిమిషాల వరకు ముప్పై శాతం మాత్రమే ఓటింగ్ అనేదిగా తెలుస్తుంది. మరి సాయంత్రం ఆరింటి వరకు జరిగేటువంటి సందర్భంలో, ఓటింగ్ జరిగే సందర్భంలో మరి అది యాభై వరకు అరవై ఆరు శాతం వరకు చేరేటువంటి అవకాశం మాత్రం లేకపోలేదు మాత్రం రాజకీయ విశ్లేషకులు మాత్రం చెబుతున్నటువంటి సంఘటన Srilatha.
Okay, thank you Srinivas.